నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ముంతాజ్. ప్రార్థించుకుందాం. మహాగణుడవైన మహోన్నతుడవైన మా తండ్రి, మీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఉంటా ఉన్నాం. ఈ సమయమందు ఇండియాలోని అరుణాచల్ ప్రదేశ్ స్టేట్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. దేవా, అక్కడ ఉంటున్న సుబన్సిరి డిస్టిక్లో 15 మండల్స్ని, 554 విలేజెస్ని మీ హస్తాల్లో ఎత్తిపడతా ఉన్నాం. కృప కలిగిన దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయనా, మీకు అసాధ్యమైంది ఏదీ లేదు తండ్రి. సమస్తాన్ని ఎరిగిన దేవుడవు నాయన ప్రభువా, ఆది నుంచి అంతాన్ని చూడగలిగే దేవుడవు ప్రభువా. సమస్తమును దేవా నాయన నోటి మాట చేత చేసిన దేవుడవు నాయన. ఇక్కడ ఉంటున్న పీపుల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళకూడదని మీరు ఈ లోకానికి వచ్చి ప్రభువా మాకు రావాల్సిన శిక్షను మీరు భరించారు తండ్రి. ఆ యొక్క గొప్ప రక్షణ సువార్తను ఇక్కడ ఉంటున్న ప్రజలందరూ గుర్తెరుగుటకు సహాయం చేయండి. రక్షణ మారు మనసు దయచేయండి. అక్కడ ఉంటున్న గవర్నమెంట్ని ప్రభువా దేవా, రూలింగ్ పార్టీనైనా ప్రభువా, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ జ్ఞాపకం చేసుకొని నీతి న్యాయం వారు దేవా జరిగించడానికి ప్రజలందరికీ న్యాయం చేయగలుగుటకు సహాయం చేయండి ప్రభువా. ఈ యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. దేవా, మరి మా యొక్క తరంలో ప్రభువా నాయన ఈ యొక్క ఇండియాలో ప్రతి డిస్టిక్ కూడా దేవా మరి ఈ విధంగా రక్షించబడలాగున ప్రభువా, ప్రతి డిస్టిక్లో ఉన్న ప్రజలు రక్షించబడలాగున సహాయం చేస్తారని నమ్మి స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్.